మైక్ అవసరం లేదు కదా? ఓకే.
సైలెంట్ ఉన్నా చెప్పండి.
నేను కాంట్రవర్సీకి పోను, కానీ ఇప్పుడు ఏదైనా రాజకీయ కోణం నుంచి వెళ్ళే పద్మవిభూషణ్ సంబంధించినటువంటి ఈ అవార్డు ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు మందకృష్ణ మాదిగకి ఇచ్చినారు, అభ్యంతర పెట్టాల్సిన అవసరం లేదు. ఆయన కూడా ఉద్యమకారుడే, చాలామంది ఉద్యమాలు చేస్తున్నారు. గద్దరు ఒక సిద్ధాంతం మీద, పునాదుల మీద ఆయన పనిచేసి ఆయన చేశాడు. అందుకనే గద్దరు ఆయన ఒక రకంగా చెప్పాలంటే తుపాకీ కొట్టేది రాజ్యం వస్తుంది అనుకున్నాడు. అటువంటి వాడు మళ్ళా బుల్లెట్ పోయి బ్యాలెట్ ద్వారా అని చెప్పి లైన్కి వచ్చినాడు. ఆయన వైఖరి మార్చుకున్నాడు, వాస్తవాలు చెప్పాడు. ఆయన ఎక్కడ ఎవ్వరికి లొంగలేదు, భయపడలేదు. మా హిందుత్వము మా లేదా ముస్లిము ఎవరి మతం ఎవరి స్వేచ్ఛ వాళ్ళకి, మతాలు కులాలు అది ఏదైతుందో ఒక ఒక మతం మీద ఇంకో మతం పెత్తనం చేయడానికి వీల్లేదు, కులం మీద చేయడానికి అన్నాడు. కాబట్టి మరి గద్దర్ అవార్డ్స్ అనేది అంటే ఆయన ఒక కళాకారుడిగా ఇప్పుడు మనందరూ ప్రజా యుద్ధ నౌక అన్నాం, ఎవరో అందరూ అన్నారు. కాబట్టి అది మరి ఆయన అవార్డు ఇవ్వడం అనేది తప్పు అంటే అంతకంటే బుద్ధి తక్కువ. ఎవరి వరకు సినిమా యాక్టర్లు వాళ్ళ వీళ్ళకి ఎంతో మందికి ఇస్తున్నారు పదవి విషయాల్లో. మరి అనేక మంది సేవ చేసిన వాళ్ళు ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలో అనేక మంది తమ త్యాగాలు చేసిన, ప్రాణాలు అర్పించిన వాళ్ళకి ఏమీ లేదు. మరి రావినారాయణ రెడ్డి, బద్దమెల్లారెడ్డి ఇట్లాంటి వాళ్ళు అనేక మంది లేరా? భక్తు మోదీద్దీన్ లేడా? లేకుంటే ఇంకా అనేక మంది లేరా? వీళ్ళకి ఇయ్యలేదు, ఇయ్యలేదు, ఇయ్యరు, ఇష్టం ఉండదు. అదే ఎన్టీ రామారావుకి ఇస్తా అంటే ఏ తప్పులేదు, మేము అంటలేము, మేము ఇతరులకు ఇచ్చే తప్ప అభ్యంతరం పెట్టి తప్పులేదు. కానీ గద్దర్ అవార్డులు ఇవ్వడం ఆయన ఒక కళాకారుడిగా, ప్రజా యుద్ధ నౌకగా, ప్రజల అసలు ఆయన ప్రజల వాణిగా బాణిగా, ప్రజల గొంతుకగా ఇక్కడ నుంచి ఢిల్లీ నుంచి గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఆయన వాడి, ఇక్కడక్కడ కాదు. తెలంగాణ ఉద్యమంలో అయితే ఆయన ధూమ్ధాములు అసలు మరి ఆ కేసీఆర్ దానికంటే ఎక్కువగా ప్రజలకు తీసుకువెళ్ళింది ప్రజా కళాకారులే, ఉద్యమకారులే, అందుకనే ప్రజా గొంతుకలే. కాబట్టి ఆయనకి ఇవ్వడం సమంజసము.
అంటే కేంద్ర ప్రభుత్వం గద్దర్ను.
ఈ బండిని మేము క్షమాపణ చెప్పాలి ఆయన, ఎందుకంటే ఆయన తెలంగాణలో పుట్టినోడు. సరే, ఆయన కరడు కట్టిన మరి ప్రజా ఇది సేవకుడు కావచ్చు, ఇది ఆర్ఎస్ఎస్ కరసేవకుడు కావచ్చు, అతడు చెప్పినాడు. కానీ ఇది ఆయన మీద కామెంట్ చేయడం అనేది ఆయన క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తుంది. ఇది అజేయమైంది. ప్రపంచంలో అనేక దేశాల్లో విస్తరణ ఉంది. మధ్యలో ఈ మధ్యనే శ్రీలంకలో అధికారంలోకి వచ్చింది, లేదా నేపాల్లో అధికారంలో ఉన్నది, లేదా ఇంకా అనేక దేశాల్లో క్యూబాలో, వియత్నాంలో, వెనిజులాలో, లేదా ఏమన్నా పోయొచ్చాను వియత్నాం, చైనా కూడా పోయొచ్చాను. కాబట్టి అనేక దేశాల్లో కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు ఇవాళ వన్ థర్డ్కి ఎక్కువ ఈ కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు పరిపాలన సాగిస్తున్నాయి. కాబట్టి నీ తల్లి నీ నీ తరం కాదు, ఎవరి తరం కాదు. అందులో ఇవాళ మావోయిస్టులు అంతం చేస్తా అని చెప్పి మరి ఎన్కౌంటర్లు విపరీతంగా చేస్తూ ఉన్నారు. అంటే ఎన్కౌంటర్ల ద్వారా ఈ మావోయిస్టులను అణచివేద్దామని చూస్తూ ఉన్నారు. అది ఆ సిద్ధాంతం అనేది శ్రమకు తగ్గ ఫలితం కావాలని, అలాగే పౌర హక్కులు కావాలని ప్రశ్నించే గొంతుకలుగా ఉండే సిద్ధాంతం. కాబట్టి దీన్ని ఎవరు అంతు అంత చూడజాలరు, లేకుండా చేయజాలరు. అందులో ఇది మరి వాళ్ళ అమిత్ షా ప్రభుత్వం, అమిత్ షా కానీ నరేంద్ర మోడీ కానీ ఇది సామాజిక ఆర్థిక సమస్యగా చూ చూడకుండా శాంతి భద్రత సమస్యగా చూస్తూ ఉన్నారు.
ఇది సామాజిక ఆర్థిక ఇవాళకి ఈ దేశంలో అయ్యా ఇల్లు కావాలంటూ ఉన్నారు. అయ్యా మాకు నీడ లేదు, మాకు ఉపాధి లేదు, మా బతుకుదేరు లేదు, ప్రతి ప్రతి పౌరుడికి కూడా ఇవాళ సంపద అందట్లేదు. మహాత్మా గాంధీ అన్నాడు ఇవాళ దేశానికి మరి గ్రామసీమలు పట్టుకొమ్మలు అన్నాడు. అలాంటిది ఇవాళ ఏమైపోతుంది? ఇవాళ గ్రామసీమలో దుమ్ము కొట్టే పరిస్థితి సాగుతూ ఉంది. అందుకనే ఇలాంటి నేపథ్యంలోనే వామపక్ష మరి ప్రజాతంత్ర శక్తులు ఒక వేదిక మీదకి రావాలా. అందుకనే మావోయిస్టులను మరి వాళ్ళ ఎన్కౌంటర్లకు సంబంధించి మీరు ఏదైతే చేస్తూ ఉన్నారో సామాజిక ఆర్థిక సమస్య గుర్తించాలి, చాలా చర్చలకు పిలవాలి, వాళ్ళతో మాట్లాడాలా. రెండవది వాళ్ళు కూడా ఇవాళ సిద్ధాంతం అమలు చేసేదాని కొరకు అందరు కలిసి వామపక్షాలు కానీ మరి ప్రగతిశీల శక్తులు కానీ లేదా కమ్యూనిస్టులు కానీ మావోయిస్టులు అందరూ కూడా కలిసి ఒక వేదిక మీదకి వచ్చి ఈ దేశంలో మరి మార్క్సిజం సిద్ధాంతాన్ని అమలు పరిచేందుకు పూనుకోవాలా. ఇక్కడ వాళ్ళు కూడా మరి తుపాకుల ద్వారానే అనే కాకుండా మరి ప్రజాస్వామ్య పద్ధతుల్లోకి ప్రజాస్వామ్యంలోకి వచ్చి అప్పుడు పనిచేస్తే మంచిదని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఎన్కౌంటర్ల ద్వారా మీరు మా మరి మార్క్సిజం లేని సిద్ధాంతాన్ని అంతం చేయలేరు అని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ వామపక్షాలు ప్రజాస్వామ్య శక్తులన్నీ కూడా ఒక వేదిక మీద రావాలని ఈ శతజయంతి ఉత్సవాల సందర్భంగా సిపిఐ అందరికీ విజ్ఞప్తి చేస్తుంది. ప్రజలకు శుభాకాంక్షలు తెలియపరుస్తుంది.
ఈ గద్దర్ పైన.
భారతదేశంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో స్థాపించబడ్డది. అంటే తొంభై తొమ్మిది సంవత్సరాలు గడిచిపోయి తొమ్మిది సంవత్సరాలు తొంభై తొమ్మిది సంవత్సరాలు గడిచిపోయి వంద సంవత్సరాలు అడుగుపెట్టి అప్పుడు ఈ దేశానికి స్వాతంత్రం లేదు, స్వేచ్ఛ లేదు, రాచరిక వ్యవస్థ సాగుతుంది. బ్రిటిష్ వలస పాలన పెత్తనం కింద ఐదు వందల యాభై సంవత్సరాల పైబడి రాజులు ఇష్టం ఉన్నట్టుగా వెట్టి చాకిరీ, బానిసత్వం లేదా అణిచివేతలకు నిలయంగా వ్యవస్థ కొనసాగుతున్న తరుణం అది. అప్పటికే ప్రపంచంలో మార్క్సిజం లెనినిజం సిద్ధాంతం అమల్లోకి వచ్చింది. ప్రపంచంలో తొలి కమ్యూనిస్టు దేశం రష్యా సోవియట్ యూనియన్గా స్థాపించబడి అక్కడ సమసమాజ సిద్ధాంతాన్ని అమలుపరిచే ప్రక్రియకు పూనుకున్నారు. ఆ సందర్భంగానే అనేక తూర్పు యూరోప్ దేశాల్లో కూడా కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. అప్పుడు ఇక్కడ కూడా మార్క్సిజం లెనినిజం సిద్ధాంత పునాదుల మీద ఎర్రజెండా పార్టీ స్థాపించబడి అప్పుడు స్థాపించబడగానే ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని పిలిపించినటువంటి పార్టీ సిపిఐ. అప్పటికి కాంగ్రెస్ ఉన్నా అది సంపూర్ణ స్వాతంత్రం పిలిపివ్వలేదు. అప్పటికి ఆర్ఎస్ఎస్ కూడా పంతొమ్మిది ఇరవై ఐదులో స్థాపించబడ్డది, కానీ అది కేవలం మతోన్మాదం మీదనే ఉన్నది. ఇప్పటికీ మతం హిందుత్వం హిందుత్వం అనేది ఏదైనా తప్ప దానికి మానవాళి కళ్యాణం కానీ మానవ మనుగడకు సంబంధించింది కానీ మనుషులంతా ఒకటే అని కానీ దాని సిద్ధాంతం లేదు.
అంటే ఆ రకంగా ఆ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు అది. ఆ తర్వాత భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో స్వాతంత్రానికి మరి అనేక ఉద్యమాలు, పోరాటాలు, సంపూర్ణ స్వాతంత్రం పిలిపివ్వడం పాటు అనేక బలిదానాలు, పేషావర్, కాన్పూర్, మీరట్ కుట్ర కేసులు కమ్యూనిస్ట్ నాయకులందరూ పెడితే తొమ్మిదేళ్ళు, ఎనిమిదేళ్ళు, పదేళ్ళు జైల్లో మగ్గినారు. అంటే ఇంత నిర్బంధాలు ఎదుర్కొన్నది, నిషేధాలు ఎదుర్కొన్నది భారత కమ్యూనిస్ట్ పార్టీ ఒక్కటే అనేటువంటి గర్వంగా చెప్పగలం. అలాగే ఆ తర్వాత కూడా మరి ప్రజా సంఘాలు కూడా పెట్టింది. ఏఐటీసీ కావచ్చు, ఏఐఎస్ఎఫ్ కావచ్చు, ఏఐవైఎఫ్ కావచ్చు, ఏఐకేఎస్ కావచ్చు, బీకేఎం కావచ్చు, మహిళా సమైక్య కావచ్చు, లేకుంటే అరసం కావచ్చు, లేకుంటే మరి ఇవాళ ఉన్నటువంటి ప్రజానాట్య మండలి కావచ్చు, ఇలాంటి అనేక సంఘాలకి సంఘాలు పెట్టి సంఘటితపరిచి హక్కుల సాధన కొరకు మరి ఇది శ్రమకు తగ్గ ఫలితం కావాలి. పెట్టుబడిదారులు ఎప్పుడూ శ్రమ తీసుకునే పని చేస్తారు, శ్రమను దోసుకుంటే సహించమనే పద్ధతులలో ప్రజా సంఘాలు ఏర్పాటు చేసిన ఘనత కూడా సిపిఐ. అంతేకాదు, ఇవాళ ఈ దేశంలో చూస్తే మొదటి పార్టీ తల్లి పార్టీ పంతొమ్మిది వందల అరవై నాలుగులో సిపిఐ నుంచి సిపిఎం విడిపోయింది. సిపిఎం నుంచి ఇప్పుడు నక్సలైట్లు అందరూ విడిపోయినారు. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, మరి అమిత్ షా, మరి నరేంద్ర మోడీ వీళ్ళిద్దరూ ఈ దుష్ట శక్తుల్లాగా వీళ్ళిద్దరూ కూడా మరి కూడబడుకొని మొత్తం ఈ దేశంలో వామపక్ష భావజాలాన్ని అంతు లేకుండా, అంటే భావ వామపక్ష భావాన్ని భావజాలం లేకుండా చేస్తాం, దీని అంతు చూస్తామని చెప్తా ఉన్నారు.